Welcome to B T News.
Hanumakonda జిల్లా పరకాల మున్సిపాలిటీ పరిధిలోని పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేసిన పార్లమెంటరీ ఎన్నికల నిర్వహణ చేపట్టేందుకు పీఓ, ఓపీఓలకు శిక్షణ కార్యక్రమంలో పాల్గొని పోలింగ్ అధికారులకు, సిబ్బందికి ఎన్నికల విధి విధానాలపై అవగాహన కల్పించిన జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్లమెంటరీ ఎన్నికలు ఎటువంటి చూడడం జరుగుతుందని, ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెబుతూ మెడికల్గా అందుబాటులో ఓఆర్ఎస్ లాంటి సదుపాయాలు చేస్తున్నామన్నారు. గ్రామాలలో తాగునీటి సమస్య లేకుండా ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తున్నామన్నారు. ఏదైనా సమస్య ఉంటే వెంటనే తీరుస్తామన్నారు. ఎన్నికల కోడ్ ఉన్నందున యాభై వేల కంటే మించి డబ్బులు తీసుకేస్తే దానికి సంబంధించిన పత్రాలు ఉండాలన్నారు. ప్రజలు, అధికారులు సహకరించి ఎన్నికలు సాధారణ పరిస్థితిలో జరిగే విధంగా చూడాలని అన్నారు.
చేయించాలా? By one o'clock you should finish all these photographs and give me one message, send a message. ఇవ్వండి. ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, మీకు టూ ఆప్షన్స్ ఇచ్చాము. ఫస్ట్ ఆప్షన్ is me native కాన్స్టిట్యూన్సీలో వెళ్ళి పీవీ మీరు ఎక్సర్సైజ్ చేయించడం, and you can use your special C L provision, because state wide special C S C L కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ that is the first time this time. And second option is working constituency
దాంట్లో తెలుగులో.
and one set of these reports.
Yes madam, rules and rules codes కూడా one book madam, Telugu. These are reports.
మీకు ఫోర్ హండ్రెడ్ సెట్స్ వచ్చినాయా?
వచ్చింది.
ఫోర్ వచ్చినాయా?
Fifteen hundred.
Fifteen hundred. So one audible ఉందా? లాస్ట్ ఆడిబుల్ ఉందా?
Okay madam.
వినిపిస్తుందా? Okay, resound అయింది. So everybody is able to hear last వరకు? సో అందరూ ఫామ్ ట్వెల్వ్ ఇచ్చారా? Anybody still pending form twelve? Training venue rules తర్వాత ఆ, ఇవి అన్ని seizure related rules India wide same ఉంటాయి. ఇవి అన్ని ఈసీఐ రిలేటెడ్ రూల్స్ ఉన్నాయి. సో ఫిఫ్టీ థౌసండ్ కంటే ఎక్కువ క్యాష్ క్యారీ చేస్తే అండ్ సఫిషియంట్ డాక్యుమెంటేషన్ ఇవ్వకపోతే డెఫినెట్లీ మన ఎఫ్ఎస్టీ టీమ్స్ తర్వాత ఎస్ఎస్టీ టీమ్స్ కూడా డెఫినెట్లీ చెక్ చేస్తారు. If at all Caesar అయితే మనకు డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ కూడా ఉంటుంది. దాంట్లో ఒక త్రీ సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు. సో that committee కూడా డైలీ మన కలెక్టరేట్లో five P M daily without fail every working day కూర్చుంటారు. సో ఒకవేళ మీకు సీజ్డ్ అమౌంట్ మీ సీజర్ కేసు ఉంటే మీరు ఆ కమిటీ వాళ్ళకి అప్రోచ్ చేస్తే ఆ, ఒక హియరింగ్ ఇచ్చుకుంటూ అన్ని రీజన్స్ రాసుకుంటూ వీళ్ళు రిలీజ్ కూడా చేస్తారు if at all rules permit. So there should not be any problem. Last election సీజన్లో కూడా, ఆ, మొన్న చేసిన అసెంబ్లీ ఎలక్షన్లో కూడా అన్ని అమౌంట్స్ మామూలు ఆర్డినరీ సిటిజన్స్ కోసం అండ్ అదర్ బిజినెస్ మెన్ కోసం నాన్ ఎలక్షన్ రిలేటెడ్ ఉంటే డెఫినెట్ ఇమీడియట్గా రిలీజ్ చేసేసాము. ఈసారి కూడా సేమ్ రూల్స్ ఫాలో చేస్తాం.